హాయ్ అండి, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదండి మేము ఒక వీడియో పెట్టి కూడా, ఒక 5-6 రోజులు అయిపోయి ఉంటుంది. ఈరోజు మజ్జిగ పులుసు పెడదామని అనుకుంటున్నాను. మా ఇంట్లో మా పద్ధతిలో మేము ఎలా పెడతాము అనేది చూపిస్తున్నాను. అంటే అందరూ పెట్టుకుంటారు మజ్జిగ పులుసు, కాకపోతే మా ఇంట్లో ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తున్నాను. ఇదిగోండి మజ్జిగ, అంటే పెరుగుంది, బాగా చిక్కగా చిలికి పెట్టుకోవాలి. అంటే తరకలు లేకుండా, మజ్జిగలో కొంచెం తరకలు అట్లా ఉంటాయి కదండి, అలా లేకుండా. ఇది వెన్నలేండి, మాకు కొంచెం వెన్న వస్తుంది మజ్జిగలో, కొద్ది మీగడ ఉంది కావాలి, అట్లా చిలికేసరికి ఇలా వచ్చింది. దీంట్లోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ బియ్యము, ఇదిగోండి బియ్యం, ధనియాలు 1.5 స్పూను, మూడు కలిపి నానబెట్టుకోవాలండి. కొంచెం ఊరికే వేసామా వేయలేదా అన్నట్టుగా కొంచెం ఆవాలు 4 గింజలు, అంటే ఆవఘాటు ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మా అత్తగారు అలా వేస్తుంటారు ఆవాలు, అందుకోసం ఆవాలు కూడా వేసి నానబెట్టేశాను. ఇవన్నీ కలిపి ఇవి తర్వాత ఇదిగోండి అల్లం, పచ్చిమిర్చి, కొబ్బరి కంపల్సరీ ఉండాలండి. ఇవన్నీ ఉంటేనే మజ్జిగ పులుసుకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇవేమో మనం కారానికి తగ్గట్టుగా వేసుకోండి పచ్చిమిర్చి. దీంట్లోనేమో మిక్సీలో వేసేస్తాను. మళ్ళీ పైన మామూలుగా పులుసులో వేయడానికి ఇవి కొన్ని తరిగి పెట్టుకున్నాను. మళ్ళీ ఆనపకాయ ఇలా ముక్కలు తరిగేసి ఒక్క విజిల్ రానిస్తే చాలండి. కొంచెం ఉప్పు పసుపేసి ఒక్క విజిల్ రానిచ్చాం అనుకోండి ఉడుకుతుంది. అంటే మజ్జిగ పులుసు ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మనం పులుసులో ఉడకబెట్టుకోలేము. ముందు ముక్కలు ఉడకబెట్టేసి దాంట్లో కలుపుకుందాం. ఇవన్నీ మిక్సీ వేసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తానండి. ముక్కలు కుక్కర్ పెట్టేసుకుందాం. కొద్దిగా పసుపు, లైట్గా ముక్కల్లో వరకేనండి, కొద్దిగా లోపలికి వెళ్ళాలి కదా ఉప్పు, అందుకోసం అని. కొంచెం వాటర్ కూడా ఎక్కువ అక్కర్లా, ఆనపకాయ కాబట్టి కొద్దిగా వేసుకుంటే చాలు వాటరు, మళ్ళీ నీరు వచ్చేస్తుంది అందులో కూడా. ఒక విజిల్ రానిచ్చామనుకోండి అంతే అండి, ఒక విజిల్ రానిద్దాం. ఈ లోపల అది మిక్సీ వేసేసుకున్నాక మళ్ళీ మీకు పులుసు పెట్టేటప్పుడు ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేశాను పేస్ట్ లాగా, ఇలా మెత్తగా బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాం అనుకోండి. దీన్ని మజ్జిగలో కలిపేసేయాలన్నమాట మొత్తం. అంటే ఈ కారము ఉప్పు మాత్రం ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు వేసుకొని, నేను ఇంకా ఉప్పు వేయలేదు ఇందులోనే కొంచెం నీళ్ళు పోసి ఉప్పు నేను లాస్ట్లో వేస్తానండి, ఫస్ట్ వేయను. అంటే ఒక్కొక్కసారి అంటారు విరుగుతాయని, అందుకని నేను లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు వేస్తుంటాను. దాన్ని తోడు దీంట్లో ఇంకా చామదుంప వేసుకోవచ్చు. చూడండి ఇట్లా ఉండాలి మజ్జిగ, చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇది ఇంకా ఉడికేసరికి ఇంకా దగ్గర పడుతుంది, ఇంకా బాగుంటుంది. స్టవ్ మీద పెట్టేసుకో, సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, ఎక్కువ మంట పెట్టకూడదు. స్టవ్ మీద పెట్టిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి మజ్జిగ పులుసుకి. అందులో ముక్కల్లో వేసాం కదా, కొంచెం వేసుకుంటే చాలు. మళ్ళీ ఒక్కొక్కసారి ఎక్కువైపోయి పచ్చగా అయిపోతుంది, కొంచెం వేసుకుంటే చాలు. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇది మా ఇంట్లో కరివేపాకండి. ఇట్లా వేసి లాస్ట్లో ఈ కొమ్మలు వేస్తే బాగుంటాయి. ఈ కాడల్లోనే మంచి వాసన వస్తుంది అంటారు. కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాం. ఇది కొంచెం స్లోగా పెట్టి తిప్పుతూ ఉండాలి, మళ్ళీ అడుగు అంటితే కాటు వాసన లాగా వస్తుంది. అందుకని కొంచెం తిప్పుతూ ఉన్నాం అనుకోండి, కొంచెం పొంగొచ్చి తెల్లేటప్పుడు మనం మిగతా ముక్కలు వేసుకోవచ్చు. ఇదిగోండి ఆనపకాయ ముక్కలు ఉడకబెట్టి పెట్టాను. ఇట్లా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసి పెట్టాను ఈ ముక్కలు. ఇప్పుడు దీంట్లోనే మనం ఈ కందిపప్పు, అంటే మెంతి మజ్జిగ పులుసుకి ఉత్తపప్పు కాంబినేషన్ బాగుంటుందన్నమాట. అందుకని కందిపప్పు కొంచెం లైట్గా దోరగా వేయించేసి శుభ్రంగా కడిగి నానబెట్టి పెట్టానండి. ఒక గంట నానబెట్టిన తర్వాతనే నేను వండుతాను పప్పు, అందుకని నానబెట్టి ఉంచా. ఇప్పుడు ఉత్తపప్పులో అదే మజ్జిగ పులుసులో వేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇది కలుపుకొని మజ్జిగ పులుసు నంచుకుంటారు, లేదంటే రెండు కలిపి కలుపుకుంటారు. ఈ ఉత్తపప్పు కలుపుకొని మజ్జిగ పులుసు కూడా వేసి కలిపేసుకొని తింటారు, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసం ఉత్తపప్పు ఇది. పెసరపప్పు కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను కందిపప్పే చేస్తున్నాను. ఈ పులుసు అయ్యే లోపల ఈ పప్పు కూడా కుక్కర్లో పెట్టేసుకుందాం. మామూలుగా రెగ్యులర్గా అందరూ పెట్టుకునేదే మజ్జిగ పులుసు, మళ్ళీ నేనేం ప్రత్యేకంగా అని కాదు, మా ఇంట్లో ఇలా చేస్తామని చెప్తున్నానండి. అంటే మేము శనగపిండి అట్లా వేయం, కొంతమంది శనగపిండి కూడా వేసి పెడతారు కదా, అట్లా వేయం మేము, ఇట్లా రుబ్బి పెట్టుకుంటాం అన్నమాట. ఇదిగోండి ముక్కలు ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, మెత్తగా ఉడికిపోయి ఉన్నాయి, బాగా మెత్తగా ఉడికినాయి. సరే ఇప్పుడు తెల్లింది కాబట్టి ఇందులో వేసేస్తున్నాను నేను.
ఇదిగోండి, ముక్కలు వేసిన తర్వాత ఒక్క తెర్లు అలా రానిచ్చేసి మనం తిరగమాత పెట్టేసుకుందాం. దీనికి పోపుకి ఇదిగోండి నెయ్యి. ఎప్పుడైనా మజ్జిగ పులుసులోకి మజ్జిగ పులుసులో కంపల్సరీ నెయ్యితోనే పోపు పెట్టుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. తినేటప్పుడు కూడా నెయ్యి వేసుకోవాలి, నెయ్యి వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి ఆవాలు, దీనికి కొంచెం మెంతులు లైట్గా, మిరపకాయలు, కొంచెం ఇంగువ. మీరు కూడా ఎలా చేసుకుంటారు ఏంటి అనేది నాకు కొద్దిగా కామెంట్ పెట్టండి, మీ ఇంట్లో ఎలా చేసుకుంటారు ఏంటి అనేది. అంటే మా ఇంట్లో ఈ పద్ధతిలో చేసుకుంటామని నేను చూపిస్తున్నాను కదా మీకు. అంటే చాలా చాలా రకాలుగా చేస్తూ ఉంటారు మజ్జిగ పులుసు. ఇందులో బెండకాయ వేసుకుంటారు, బూడిద గుమ్మడికాయ వేసుకుంటారు, ఇంకా వంకాయ అన్నీ వేసుకుంటారు. కాకపోతే ఏంటంటే బూడిద గుమ్మడికాయ, బెండకాయ ఇంకా ఆనపకాయ, చామదుంప ఇవి వేసుకుంటే కొంచెం పర్లేదు, బాగుంటుంది. అంటే వీటికంటూ పెద్దగా ఏం ఫ్లేవర్స్ ఎక్కువ ఉండవు కాబట్టి ఇప్పుడు మనం ఇంకేదన్నా ఎక్స్ట్రా యాడ్ చేసాం అనుకోండి, మజ్జిగ పులుసు వాసన పోయి ఆ కూరగాయల ముక్కలు వాసన పడుచుకుంటుంది. అందుకని ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇవి వేసుకుంటేనే. గుమ్మడికాయ వేసుకోవచ్చు, బూడిద గుమ్మడికాయ, మెంతులు, ఆవాలు, మిరపకాయలు. ఇది పెట్టుకుందాం. ఒకవేళ ఇది దొర్లుతూ ఉందండి, మాది సరిగ్గా నిలవదు, అందుకని స్టాండ్ పెట్టుకోవాల్సిందే దీనికి. ఇదిగోండి పోపు వేగింది కదా, కొంచెం లైట్గా ఇంగు వేసుకుంటే బాగుంటుంది. దీంట్లో వేసేసుకోవటం చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది. ఒక నిమిషం మూత పెడదాం. ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నా నేను ఉప్పు. మామూలుగా వేసుకుంటారు ఇది ఉడికేటప్పుడే, కానీ మా ఇంట్లో ఎందుకో మరి మా అత్తగారు అట్లా దించిన తర్వాత వేసేది ఆవిడ. మా అమ్మ మాత్రం మళ్ళీ వేసే తెరలబెట్టేది, అంటే ఇరుగుతాయని అనేది ఈవిడ. మరి నాకు అట్లా అలవాటు అయిపోయింది లాస్ట్లో వేయడం, అందుకని నేను కూడా లాస్ట్లోనే వేస్తాను. ఇప్పుడు ఇంకా కొత్తిమీర. చాలా ఈజీ అండి. పొద్దున్నే ఒక్కరో అవి నానబెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా అసలు ఎంతసేపు పట్టదు మిగతా పని. తొందరగా ఉడకటం కూడా తొందరగా ఉడికిపోతుంది. ఒక 2 తెల్లులు వస్తే చాలు, పెద్దగా ఎక్కువ ఓమని తెరలాల్సిన పని లేదు, రెడీ అయిపోయింది. ఇదేమో పప్పు ఉడకబెట్టాను కదా, అది కూడా విజిల్ రాగానే, విజిల్ వచ్చేసింది, మూత రావాలి, రాగానే మీకు చూపిస్తాను. దీనికి ఇది కాంబినేషన్ అనమాట.
ఇదిగోండి ఉత్తపప్పు చూపించా కదా ఇందాక. ఇట్లా మనం వేయించి వండితే ఇలాగా కొంచెం అలా పప్పు కనిపిస్తూ ఉంటుంది అనమాట, బాగుంటుంది, మంచి వాసన వస్తూ ఉంటుంది. అన్నం దీనికి చింతకాయ పచ్చడి అండి, ఇది కూడా బాగుంటుంది మజ్జిగ పులుసులోకి చింతకాయ పచ్చడి వేసుకుంటే. ఇది నేను ఎప్పుడో చేసిన పచ్చడి ఉంది, కొద్దిగా ఈ పచ్చడి కలుపుకొని పక్కన మజ్జిగ పులుసు నంచుకుంటూ తిన్నా కూడా బాగుంటుంది. మీకు అంటే మాగాయ పచ్చడి, మాగాయ కూడా బాగుంటుంది. ఇలా పప్పు కలిపేసుకొని, కాలుతుంది, చాలా వేడిగా ఉంది. మీరు కూడా ఇలా చేసుకొని అంటే మీకు వచ్చి తెలిసి ఉంటే ఓకే అండి, తెలియకపోతే చెప్తున్నాను. కొంతమందికి అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను. ఈ పద్ధతిలో చేసుకొని తెలియని వాళ్ళు ఉంటే ఎలా ఉంది ఏంటి నాకు కామెంట్ పెట్టండి. చేసుకొని తిని చూసి మీరు కామెంట్ పెట్టండి. ఎప్పుడు నేనే చెప్తున్నాను కదా బాగుంటుంది బాగుంటుంది అని, నేను చేసిన వంట నాకు బాగుండటం సహజం, మీరు కూడా చెప్తే ఇంకా బాగుంటుంది. దీంట్లోకి నెయ్యి చాలా బాగుంటుందండి. బెండకాయ అవి కూడా వేసుకోవచ్చు, చిలక అదే అదేంటి చామదుంప, బూడిద గుమ్మడికాయ. అంటే మునక్కాళ్ళు అవి వేస్తే మళ్ళీ మునక్కాళ్ళ ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా పులుసుకి, మనం అన్ని ముక్కలు వేసి పులుసు పెట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట. ఇది ఇలా వేసుకుంటే మజ్జిగ పులుసు వాసన వస్తూ ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మజ్జిగ కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటే మంచి టేస్ట్గా ఉంది. కొబ్బరి వేసాం కదా, చాలా బాగుందండి. ఇందులో ఈ పచ్చడి కూడా నంచుకొని తింటూ ఉంటే సూపర్. మీరు కూడా ఎలా ఉంది ఏంటి ఇలా ఈ పద్ధతిలో మీరు కూడా చేసుకోండి. చేసుకొని ఒకసారి టేస్ట్ చూసి తిని నాకు ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. చూసారు కదండి ఈరోజు వీడియో ఇది. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మరి ఉంటాను. మరి మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.